ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతోంది. పోసాని మురళీకృష్ణ ఎపిసోడ్ ముగియకముందే మరో డైవర్షన్కు తెరలేపింది కూటమి సర్కార్. వాసిరెడ్డి పద్మ ఫిర్యాదుపై విజయవాడ పోలీసులు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు నోటీసులు అందించారు. ఈ నేపథ్యంలో మార్చి 5న విచారణకు రావాలని సెక్షన్ 35 of 3 కింద నోటీసులు అందజేశారు. విజయవాడలోని సైబర్ క్రైమ్ పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. చంద్రబాబు సర్కార్ భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాస్తోందని మండిపడ్డారు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. కూటమి సర్కార్కు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదన్నారు. ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపే వారిపై అక్రమ కేసులు బనాయిస్తోందని ఆగ్రహించారు. పోలీసుల నోటీసులపై న్యాయ నిపుణుల సలహాలతో ముందుకు వెళతామన్నారు ఆయన.
రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఈ రాష్ట్రంలో ఉక్కుపాదంతో ఈ కూటమి ప్రభుత్వం అణిచివేస్తుంది అన్నదానికి ఈ కేసులే ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రమంతటా కూడా ఒక భయంకరమైన వాతావరణాన్ని, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షం లేదు, ప్రజలను గౌరవించే విధానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా ఇలా రాష్ట్రంలో ఇలాంటి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను ఈరోజు జోస్యం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రావడానికి ఎంతో దూరం లేదు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మీరు దీన్ని మైండ్ లో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో అతి త్వరలోనే మీరు చేస్తున్న చేష్టలకు, మీరు పెడుతున్న అక్రమ కేసులకు, తప్పుడు అరెస్టులకు మా భావ ప్రకటన స్వేచ్ఛను మేము మీడియా ద్వారా ఏం మాట్లాడినా కేసులు పెట్టుకుంటూ పోతున్నారు. ఇలా పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రాక తప్పదు. ఇది ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.